శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ భీమలింగేశ్వర స్వామి దేవస్థానం పాతూరు నర్సరావుపేట క్రోధినామ సంవత్సరంలో జరుగుతున్నటువంటి 92వ శరన్నవరాత్ర మహోత్సవం సందర్భంగా మరి ఈ రోజున మహేశ్వరి అలంకారం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజున చేసినటువంటి లక్ష్మీ బాలాజీ మెడికల్ డిస్ట్రిబ్యూటర్స్ వారందరికీ మరి అట్లనే రోజు వారీగా కార్యక్రమాలు చేస్తున్నటువంటి మరి భక్తులందరికీ కూడా పేరు పేరున వాళ్ళందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పాలు పంచుకొని ఈ యొక్క స్వామివారి కృపకు పాత్రలు కావాలని చెప్పని, అట్లనే మరి ఈ యొక్క భీమలింగేశ్వర స్వామి వారి యొక్క చరిత్ర చాలా మరి సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగినటువంటి దేవాలయం. ఈ దేవాలయంలో ఈ శరన్నవరాత్రుల సందర్భంగా దర్శించుకొని మరి స్వామివారి కృపకు పాత్రలు కావాలని మేము ఒక్కసారి నర్సరావుపేటలో ఉన్న భక్తులందరినీ కూడా కోరుతా ఉన్నాం. Thank you.
Bhimalingeshwara స్వామి దేవస్థానం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈరోజు నవరాత్రులలో సందర్భంగా మరి అమ్మవారికి మహేశ్వరి అలంకారం చేశారు అందరూ. ఈరోజు మన మెట్టపల్లి పెద్దలు మెట్టపల్లి కోటేశ్వర గారు వచ్చేసి వారి తీర్థప్రసాదాలు తీసుకున్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
పేటలో శ్రీ భీమలింగేశ్వర స్వామి వారి దేవాలయం అంటే శివాలయం. ప్రతి ఒక్క వ్యక్తి ఎక్కడైనా సరే హోమం చేసుకోవాలన్నా ఏదైనా కోరికలు తీర్చుకోవాలన్నా ఈ దేవాలయానికి వస్తారు. మరి మా చిన్నతనంలో మధ్య బ్రహ్మానందం గారు మేము 25 సంవత్సరాలప్పుడు షాపులో ఉన్నా కూడా ఆయన రిక్షాలో వచ్చి, మహానుభావుడు, ఆ రోజు కార్లు ఆటోలు ఏం లేవండి, రిక్షాలో వచ్చి కొట్టు దగ్గరికి అయ్యా ఒక్క రూపాయి ఇస్తే నేను పూజ చేపిస్తానని చెప్పని బాలాగారు నాన్నగారు ఎంతో కృషి చేశారు ఈ దేవాలయానికి. ఆ తర్వాత అదే విధంగా బాలాగారు కూడా మరి ఈ దేవాలయానికి మరి ఎంతో భక్తులు రావటం కోసం మరి ఎన్నో పుణ్యకార్యాలు వాళ్ళ వంశంలో చేస్తూ మరి ఈ రోజు నరసరావుపేట ప్రజలకి భక్తిభావం కలగాలని చెప్పని దసరా ఉత్సవాల్లో కూడా మరి 10 మంది దగ్గరికి తిరిగి మరి పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తూ వీరి దంపతులు కూడా చాలా కష్టపడతారు ఈ గుడికి. ఈ రోజు మహేశ్వరి అలంకారం కాబట్టి ఈ అమ్మవారి ఆశీస్సులు ఈ నరసరావుపేట పుర ప్రజలందరికీ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. కోట వెంకటేశ్వర్లు, నరసరావుపేట.
పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ భీమలింగేశ్వర స్వామివారి దేవస్థానం నందు నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజున నాలుగో రోజున మహేశ్వరి అలంకారంతో అమ్మవారు దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమానికి వేలాది మంది వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ రోజు ముఖ్య అతిథిగా NEC college chairman Shri Mittapalli Venkata Koteswara గారు ఇచ్చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు, ఆశీర్వచనం పొందినారు. కాబట్టి ప్రజలందరూ కూడా మిగతా రోజుల్లో కూడా తప్పనిసరిగా విచ్చేసి అమ్మవారిని సేవించి శివుణ్ణి పూజించుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ భీమలింగేశ్వర స్వామి దేవస్థానంలో 92వ శరన్నవరాత్రులు జరుగుతున్నాయి. రోజు ఉదయం 6 గంటలకి కుంకుమ పూజలు జరుగుతాయి. సాయంత్రము 7ంటికి లలితా పారాయణము, మహిషాసుర మర్దని స్తోత్రము, లింగాష్టకము అన్ని జరుగుతాయి. ఇది 92వ సంవత్సరం. ఇది చాలా పురాతనమైన దేవాలయము. ఇది మా తాతగారు వాళ్ళు వాళ్ళ 3 తరాల నుంచి చేస్తున్నాము మేము. ఇది ఇక్కడ మహిళలు ఎక్కువ మంది వస్తారు. పొద్దున్నే కుంకుమ పూజలు బాగా జరుగుతాయి. సాయంత్రం పారాయణానికి కూడా ఎక్కువ మంది వస్తారు. రాత్రిపూట తీర్థం ఇస్తారు స్వామివారు. అప్పుడు కూడా చాలా మంది జనాలు వస్తారు.
లింగేశ్వర వారి దేవస్థానము. ఇది 92వ సంవత్సరం జరుగుతున్నది. దసరా శరన్నవరాత్రులు. దసరా శరన్నవరాత్రుల్లో సాయంత్రం పూట లలిత సహస్రనామం, మహిషాసుర మర్దిని స్తోత్రాలు, అష్టలక్ష్మి స్తోత్రాలు, లింగాష్టకము ఇవన్నీ చదువుతున్నారు. కావున మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని, ఈ దసరా కార్యక్రమాల్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. రోజు గాజులు, పసుపు, కుంకుమ, పండ్లు ఈ 9 రోజులు ప్రసాదము అన్ని ఉన్నాయండి. తప్పనిసరిగా మహిళలందరూ వచ్చి పాల్గొని అందరూ తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మరి ఈరోజు మన పాతూరి శివాలయంలోని భీమలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు అలంకారము మహేశ్వరి. మరి ఈ దేవాలయం మహామాన్యత్యం గలది. మరి ఇక్కడ వారు కోరుకున్న ప్రజలు కోరుకున్న విషయాలన్నీ కూడా నెరవేరుతాయని ఈ మొదటి నుంచి ఉన్నది. ఈ దేవాలయాన్ని మా తాతగారు వీర్రాఘవయ్య గారు, మరి మా బాబాయ్ గారు, ఇప్పుడు మా అన్నయ్య గారు, మరి 3 తరాల నుంచి కూడా మేనేజ్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరు భక్తులు పాల్గొని ఈ దసరా మహోత్సవాలను విజయవంతం చేసి తీర్థప్రసాదాలు తీసుకుని చివరి రోజు పూర్ణాహుతి కార్యక్రమంలో కూడా పాల్గొని చేయవలసిందిగా కోరుచు ఆ స్వామివారి పాత్రలు కావలసిందిగా కోరుతూ మధ్యరామ బ్రహ్మానందరావు, మాజీ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడిని, అలాగే మన మున్సిపల్ ఆఫీస్ దగ్గర మహాత్మా గాంధీ కాశీకర నిర్మాణ సంకల్పకర్తని.